Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
దీంట్లో అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీలో all are S C, S T, minority, no O C. Proddatur Rameswaram forest భూమి పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫారెస్ట్ మద్రాస్ యాక్ట్ ప్రకారము తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలని ఫస్ట్. ఆ తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాల్లో ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు డెఫిసిట్స్ ఉంది, అరవై ఎనిమిది ఎకరాలు డెఫిసిట్ ఉంది అని చెప్పి వాళ్ళే తెలిసినారు. తర్వాత డిపార్ట్మెంటు గజెట్ తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు కాదు, వెయ్యి నలభై నాలుగు ఎకరాలు ఉందని చెప్పి గజెట్లో ఉందని చెప్పి వాళ్ళే చెప్పినారు. సో దాని ప్రకారము డిఫరెన్స్ వచ్చి డెబ్బై ఒక ఎకరాలు. డెఫిసిట్గా తెలిసింది అరవై ఎనిమిది ఎకరాలు, కొత్త గజెట్ ప్రకారం ఉండే డెఫిసిట్ డెబ్బై ఒక ఎకరాలు. సో వెరిసి నూట ముప్పై తొమ్మిది ఎకరాలు డెఫిసిట్ అని వాళ్ళే చెప్పినారు, తక్కువ ఉందని. సో తర్వాత ఎర్రగుంట్ల మండల తహసీల్దారు గజెట్ ప్రకారము మా ఎర్రగుంట్ల పోట్లదుర్తి మండలం గ్రామ పొలంలో నూట తొమ్మిది ఎకరాలు లేనే లేదు మా విలేజ్ రంగంలో, కాబట్టి ఇక్కడ ఫారెస్ట్ భూమి లేదని ఆయన తేల్చినాడు. సో ఆడికి నూట తొమ్మిది ఎకరాలు అది పోయింది. అప్పటికి రెండు వందల నలభై ఎనిమిది ఎకరాలు అవుతుంది. ఈ రెండు వందల నలభై ఎనిమిది ఎకరాలు డెఫిసిట్కి గాను వీళ్ళు సర్వే చేసి అది చేసి ఇది చేసి తేల్చింది ఏమిరా అంటే నాలుగు ఎకరాల పదిహేడు సెంటర్లో నోటీసులు ఇచ్చినాం. ఆ నోటీసుల్లో సెంట్ ఇచ్చిన వాళ్ళకు నలభై తొమ్మిది మంది, రెండు సెంట్ల వాళ్ళు డెబ్బై తొమ్మిది మంది ఆక్రమించుకునే వాళ్ళు.
ఆక్రమించుకున్నాను.
సో మిగతా వాళ్ళ ఇరవై ఎనిమిది మంది ఊరు ఎక్స్టెంట్ మెన్షన్ చేయలే. ఎక్స్టెంట్ మెన్షన్ చేయకుండా నోటీస్ ఇచ్చి మీరు ఏం లాభము? ఇంకొకటి మా మా ప్రధాన డిమాండ్ ఏమంటే ఫారెస్ట్ అధికారులకు మేము చెప్పేది, మీరు ఫస్ట్ ఆ రెండు వందల నలభై ఎనిమిది ఎకరాల ముందు తేల్చండి. తేల్చిన తర్వాతనే మీరు ఈ పేదల మీద సెంటు అర సెంటు ఉండే వాళ్ళ మీదకి మీరు ఎవిక్షన్కి పోండి. మీరు అది తేల్చకుండా ఇది పోతే ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. సో మీ ప్లాన్ ఏమంటే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలా, ఈ ఎంక్వైరీని పూర్తిగా స్టాప్ చేయాలని చెప్పి మీ యొక్క ఒపీనియన్ అది మాకు తెలుస్తానే ముందుగానే తెలుస్తుంది. కాబట్టి దీన్ని బట్టి ఏమంటే దీంట్లో కూడా మీ అధికారులు ఇచ్చే రిపోర్ట్లు ఏమంటే, ఒక ఆయన కర్నూలు కన్జర్వేటర్ ఏమంటాడు, రామేశ్వరం పడమటి భాగాన నలభై మూడు ఎకరాలు ఆక్రమణ జరిగిందంటాడు.
ఈ ఈ పాయింట్ ఒక
ఇంకొక ఆయన కన్జర్వేటర్ ఆఫ్ గుంటూరు ఆయన ఉత్తర భాగాన ముప్పై మూడు ఎకరాలు, రామేశ్వరానికి ఉత్తర భాగాన ముప్పై మూడు ఎకరాలు ఆక్రమణ జరిగిందంట. అంటే మీలో మీకే స్పష్టత లేదు.
వచ్చినాము, ఇచ్చినాము, పోయినాము.
ఇంకొకటి, నిన్న ఆ ఫారెస్ట్ అధికారి మేడం సోషల్ మీడియాలో అంటుంది, లోకాయుక్త ఆర్డర్ ఉంది కాబట్టి మేము ఎక్స్చేంజ్ చేస్తున్నాం. అంటే లోకాయుక్త ఆర్డర్ కాకుండా మీకు పట్టదా? You are not for the responsible to protect the forest land as an forest officer. How you are saying like that?
అంటే ఏదో ఒక లోకాయుక్త ఆతరు ఉత్తర్వు ఉంటేనో లేకుంటే ఏదైనా ఒక హైకోర్టు ఉత్తర్వు ఉంటేనే మీరు ఎవిక్షన్ చేస్తారు, లేకుంటే చేయరు. What for యార్? ఎందుకు మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు? These are all wrong. Me plan ఏముంది? మీరు కాదండి చెప్పండి, మేము చేయలేమంటే చెప్పండి, ఎవడేమన్నాడు? మేమేమనం, మాకేముంది, మేము we are public. ఈ ఈ విధంగా చేస్తాం. ఈ ఈ సంవత్సరం మీకే తెలుసు యాభై డిగ్రీలు వచ్చింది, మీకు తెలియదా? ప్రొటెక్ట్ చేయాల్సింది మీరే, చెట్లు నాటు చేయాల్సింది మీరే. ఫారెస్ట్ ల్యాండ్ అంతా ఆక్రమణలు జరుగుతా అంటే మీరు నిద్రపోతా? మీ ఎంక్వైరీ, మీ డిపార్ట్మెంట్ ఈ సర్వే జరిగేటప్పుడే రెండు వేల ఇరవై మూడులో పుంకాను పుంకాలుగా ఇదో ఈ పేపర్లు వచ్చినప్పుడు మీరేం చేస్తా? నిద్రపోతారా? పేపర్లు రాసేది అబద్ధం అబద్ధాలు రాస్తారా? ఏమిటండి? కాబట్టి దయచేసి మీరు ఆ రెండు వందల నలభై ఎనిమిది ఎకరాలు ముందు తేల్చి, పెద్దల్లో ఎవరు ఉందో అది ముందు క్లియర్ చేసి తర్వాత ఈ పేదల మీదకి పోండి. ఆ పేదలకు ఏదైనా గవర్నమెంట్కి చెప్పించి మీరు వాళ్ళు ఆల్టర్నేట్ చేయండి. సెంటు ఆరు సెంటే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఆల్టర్నేట్ చేస్తుంది. అంతవరకు మీరు వాళ్ళ జోలికి పోయి మీరు రా అండర్ ప్రాబ్లం ఇస్తే it is not acceptable. మేము దీని మీద స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతాం, మీ మీదనే రియాక్ట్ కావాల్సి వస్తుంది. సో దయచేసి ఆ పని చేయకుండా మీరు సాఫీగా చేసేయండి.